ఓం శ్రీ మాత్రే నమః. లలితా సహస్రంలోని 509వ నామం మేధోనిష్ట అన్నారు. మేధస్సు అంటే మెదడు అని అర్థం. ఇక్కడ అమ్మ గర్భస్థ శిశువు యొక్క మెదడును రక్షిస్తూ ఉంటుంది. మనం ఇంతకుముందు నామాల్లో విశుద్ధి చక్ర నిలయ అయిన తల్లి చర్మం నందు అధిష్ఠించి ఉందని, అనాహతంలో కొలువైన తల్లి మన రక్తంలో అధిష్టాన దేవతగా కొలువై ఉందని, మణిపూరంలో కొలువై ఉండే తల్లి మన యొక్క మాంసధాతువునందు అధిష్టాన దేవతగా ఉంటుంది అని తెలుసుకున్నాం. ఈ నామంలో స్వాధిష్టానంలో కొలువై ఉండే అమ్మవారు ఏ ధాతువునందు అధివసించి ఉంటారో ఈ నామంలో మనకి తెలియజేస్తున్నారు. అదే మేధస్సు, మెదడు అంటారు. మన మెదడు లోపల ఉండే మృదువైన మాంస విశేషమైన మేధస్సునందు కొలువై ఉండే తల్లి. మెదడు పనిచేయటానికి ఈ ధాతువు అత్యంత ప్రధానమైనది. ఈ ధాతువు మన యందు బుద్ధిని, కళల యందు, కావ్యములందు ఆసక్తిని, వివిధ లలిత కళల యందు నైపుణ్యాన్ని కలుగజేస్తుంది. ఈ ధాతువునందు అధిష్ఠించి ఉండే అమ్మవారి యొక్క అనుగ్రహం మనకు కలిగితే పైన చెప్పబడిన కళల యందు, కావ్యాల యందు సాధకునికి ఆసక్తి కలుగుతుంది. ఆ కళల ద్వారానే అమ్మవారి యొక్క పాదాలను, పాదపద్మాలను చేరుకునే అవకాశం కలుగుతుంది. అటువంటి తల్లి శరీరానికి ప్రధానమైనది ధాతువు మెదడు. ఆ మెదడు పనిచేస్తేనే శరీరం అంతా కూడా సవ్యంగా పనిచేస్తుంది. అటువంటి ఆ మేధోనిష్ట అయినటువంటి తల్లిని మనం ప్రార్థిస్తూ, అమ్మా మా మెదడు చక్కగా పనిచేసేటట్లుగా మాకు అనుగ్రహించు తల్లి అని వేడుకుందాం. అటువంటి మెదడుకు ఏదైనా అవాంతరం, బాధ, అనారోగ్యం వస్తే ఈ నామాలను స్మరిస్తే అమ్మవారి అనుగ్రహంతో ఆ అనారోగ్యం పోయి ఆరోగ్యాన్ని పొందుతారు అని నమ్మకంతో చెయ్యాలి. చేస్తే తప్పక ఫలితాన్ని పొంది ఆనందాన్ని అనుభవిస్తారు. అటువంటి మేధోనిష్ట అయినటువంటి తల్లిని మనం ప్రార్థిస్తూ అమ్మా, చక్కని మెదడు పనిచేస్తేనే గర్భస్థ శిశువుకి మెదడును రక్షించే తల్లివి నీవు. మరి మా అందరి మెదడులను సంరక్షించే తల్లివి నీవే కనుక మెదడు చక్కగా పనిచేసి మంచి బుద్ధి కలిగి మంచి పనులను చేస్తూ నీయందు అనురక్తి కలిగి నీయందే మనసు నిలిపేటువంటి శక్తి సామర్థ్యాలను ప్రసాదించి మమ్మల్ని నీ అనుగ్రహంతో మమ్మల్ని నీ దరికి చేర్చుకో తల్లి అని వేడుకుంటూ మంగళం పాడదాం. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఓం.